Hi friends, welcome to my channel. D R D O నుండి మనకి చాలా డేస్ తర్వాత మంచి జాబ్స్ అండ్ పర్మనెంట్ పోస్టులకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇవన్నీ కూడా మీకు ఆఫీసర్ పోస్టులు అనమాట. దీనికి ఎలాంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్గా మీ మార్క్ లిస్ట్ని బేస్ చేసుకొని మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. అండ్ శాలరీ కూడా వన్ ల్యాక్ పర్ మంత్ ఉంటుంది. అండ్ దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. మేల్, ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఫీజు కూడా మీకు తక్కువే ఉంటుంది. జనరల్ వాళ్ళకు కూడా హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంది. And S C, S T, women candidates, handicapped వాళ్ళకైతే అసలు ఫీజు కూడా ఏమీ లేదు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే DRDO dot gov dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీరు డైరెక్ట్గా ఆర్ఏసీ వెబ్సైట్ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ కెరీర్స్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే మనకి కెరీర్స్ ఏమేమి ఉన్నాయో వస్తాయన్నమాట. ఇక్కడ కిందకి స్క్రోల్ చేయండి, సైంటిస్ట్ రిక్రూట్మెంట్ అని ఓపెన్ చేయండి. ఇప్పుడు మనకు కావాల్సింది సైంటిస్ట్ బి కాబట్టి ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి, Direct recruitment for the post of scientist B అన్నారు కదా, ఇక్కడ క్లిక్ చేస్తే ఈ అడ్వర్టైజ్మెంట్కి సంబంధించినవన్నీ లెఫ్ట్ సైడ్ వస్తుంది చూడండి. అడ్వర్టైజ్మెంట్ కావాలంటే మనం ఇక్కడ క్లిక్ చేయాలి. అప్లై చేయాలంటే అప్లై here అనేది క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. రిజిస్టర్ అని ఉంది కదా, ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. రిజిస్టర్ అని క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా ఫిలప్ చేసి రిజిస్టర్ అని క్లిక్ చేయండి. ఆ తర్వాత లాగిన్ చేసి, మీరు లాగిన్ చేస్తే మీకు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నాకు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి ఇక్కడ నేను Advertisement అనేది క్లిక్ చేస్తున్నాను అనమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి DRDO మనందరికీ తెలుసు, చాలా మంచి సంస్థ. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. అది కూడా DRDO సంస్థ అయినటువంటి Recruitment and Assessment Centre R A C నుంచి నోటిఫికేషన్ ఇచ్చారు. మీకు ఇది లక్నో కదా అని చెప్పి మీరు వేరే స్టేట్ అనుకోవద్దు. DRDO సంస్థలు ఎక్కడ ఉన్నాయో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఇస్తారనమాట పోస్టింగ్ అనేది. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఇక్కడ చూడండి, సైంటిస్ట్ బి పోస్టులు వన్ ట్వంటీ సెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ సైంటిస్ట్ బిలో ఇంజనీర్స్ ఏడిఏ నైన్ పొజిషన్స్ ఉన్నాయి. ఆ తర్వాత encadre post of scientist B ఇవి సిక్స్టీన్ ఉన్నాయన్నమాట. ఇక్కడ పోస్ట్ వైజ్గా వేకెన్సీ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెక్ చేద్దాము. చూడండి, డిసిప్లిన్ చూడండి. ఇక్కడ subject or discipline electronics and communication engineering, organization A D R D O, అంటే ఏ సంస్థకు సంబంధించి అని కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు అనమాట. అండ్ పోస్టులు చూడండి, అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఉన్నాయి అండ్ అన్రిజర్వ్డ్ ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఈ పోస్ట్కి వచ్చేసి క్వాలిఫికేషన్ ఏ ఉండాలంటే first class bachelor's degree in engineering, అంటే బీటెక్లో మీకు ఫస్ట్ క్లాస్ ఉండి అది కూడా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు.
దాంతోపాటు మీకు గేట్ స్కోర్ కంపల్సరీ అనమాట. గేట్ అనేది వ్యాలిడ్ స్కోర్ మీ దగ్గర సేమ్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ దానిలోనే పేపర్ కోడ్ కూడా ఈసీ అని ఇస్తున్నారు. అది మీరు అటెండ్ అయిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారండి. మీకు ఇక్కడ చూసుకోవచ్చు, అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ కిందకి చాలా ఉన్నాయి స్ట్రీమ్స్. ఇక్కడ నైన్టీన్ ఉన్నాయి. ఇవి మీరు చెక్ చేసుకోండి. ఇందులో ఏదైనా కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి మెకానికల్ బ్యాచిలర్ డిగ్రీ కావాలన్నమాట. అంటే గేట్ స్కోరు మెకానికల్లో చేసి ఉండాలి. అండ్ ఇక్కడ మీకు స్ట్రీమ్స్ చెక్ చేసుకోవచ్చు. తర్వాత కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ వాళ్ళకి సిఎస్సిలో బ్యాచిలర్స్ డిగ్రీ, లేదంటే ఐటీలో సిఎస్సిలో బ్యాచిలర్స్ డిగ్రీ చేసి గేట్ స్కోర్ అందులో ఉండాలి. అదేవిధంగా ఇక్కడ స్ట్రీమ్స్ మీరు చెక్ చేసుకోవాలి. అండ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి electrical bachelor's degree with GATE with GATE score అనమాట. అండ్ ఎలక్ట్రికల్లో ఏమేమి వస్తాయి స్ట్రీమ్స్ చెక్ చేసుకోండి. Material engineering or material science and engineering, metallurgical engineering వాళ్ళకైతే బ్యాచిలర్స్ డిగ్రీ అనేది మెటలర్జీలో చేసి ఉండాలి విత్ గేట్ స్కోర్. తర్వాత ఇక్కడ స్ట్రీమ్స్ మీరు చెక్ చేసుకోవాలి. అండ్ ఫిజిక్స్, కెమిస్ట్రీ వాళ్ళకి ఇక్కడ మాస్టర్స్ డిగ్రీ అనేది మీరు సైన్స్ ఫీల్డ్ అనమాట, కెమిస్ట్రీలో కానీ ఫిజిక్స్ కానీ చేసి ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ ఏమేమి స్ట్రీమ్స్ వస్తాయి అనేది మీరు చెక్ చేసుకోండి. అండ్ కెమికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి కెమికల్ బీటెక్ చేసి తర్వాత గేట్ స్కోర్ ఉండాలి అందులో. ఇవి స్ట్రీమ్స్ అనమాట. ఈ విధంగా వివిధ రకాల పోస్టులు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. ఓన్లీ గేట్ స్కోరు ఉండి మీ దగ్గర బీటెక్ చేసి ఉంటే మాత్రం మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. దీనికి మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే అన్రిజర్వ్డ్ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి థర్టీ ఫైవ్ ఇయర్స్, అంటే eighteen to thirty five years వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళకి థర్టీ ఎయిట్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ వరకు కూడా మీకు ఛాన్స్ ఇస్తున్నారనమాట. మీరు ఎలా అప్లై చేసుకోవాలి అంటే R A C dot G O V dot in, లేదంటే మన DRDO వెబ్సైట్కి వచ్చాం కదా, సేమ్ అలా అయినా కానీ మీరు వెళ్ళి ఫస్ట్ ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీరు లాగిన్ చేస్తే మీకు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ వస్తుందన్నమాట. ఆ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఏమేమి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలో క్లియర్గా ఇస్తున్నారు. మీరు ఒకసారి చదువుకొని అన్ని ఫస్ట్ స్కాన్ చేసుకొని పెట్టుకోండి అప్లై చేసుకునే ముందు. క్లోజింగ్ డేట్ మీకు ఫోర్త్ జూలై వరకు టైం ఇస్తున్నారండి. ఈలోపు మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సెలక్షన్ క్రైటీరియా ఎలా ఉంటుందంటే దీనికి ఎలాంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా మీ మార్క్ లిస్టులు ఉన్నాయి కదా, బీటెక్ మార్క్ లిస్టులు అండ్ గేట్ స్కోర్ ఉంది కదా, ఇక్కడ చూడండి, purely on the basis of discipline wise, category wise, merit of aggregation eighty percent weightage of marks of GATE score and twenty percent weightage of marks in personal interview. Eighty percent weightage అనేది మీ గేట్ స్కోర్ ఆధారంగా తీసుకుంటారంట. ట్వంటీ పర్సెంట్ మాత్రం మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. మీకు ఎగ్జామ్ ఏం లేదండి, మీ మార్క్స్ని బట్టే మీకు ఇంటర్వ్యూకి పిలిచి దానికి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుందన్నమాట. ఈ విధంగా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు. Anywhere in India including remote or field area locations కూడా కలిపి మనకి ఎక్కడైనా ఉంటుందన్నమాట పోస్టింగ్ అనేది. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే S C, S T, female candidate and physically handicapped వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఎగ్జెంప్టెడ్, ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. remaining వాళ్ళందరూ జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే సరిపోతుంది. సో ఫీజు తక్కువ కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. DRDO చాలా మంచి సంస్థ అండ్ మీకు పర్మనెంట్ పోస్టులకి చాలా రేర్గా పడతాయి పోస్టులు అయితే. సో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు కాబట్టి, ఫీజు కూడా తక్కువే ఉంది జనరల్ వాళ్ళకి, remaining వాళ్ళకి అసలు ఫీజు కూడా లేదు కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.